ఈరోజు చాకలి చిట్యాల ఆయలమ్మ జయంతి సందర్భంగా గౌరవ మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు సిరిసిల్ల పట్టణంలోని చాకలి ఆయలమ్మ చౌరస్తాలో చాకలి ఆయిలమ్మ గారికి పూలమాలను సమర్పించి ఘన అర్పించి వారి అమూల్యమైన సందేశాన్ని అందించారు

हार चिट हारको हार جلال ایلمکو جوہار جوہار بیڈیر نر نہ کھتوں ہدی لالی بیڈیر گنا کھتوں ہدی لالی جوہار کی کیا لایلمکو جوہار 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 کی کیا لایلمکو جوہار اے رنگڑا نیلاڑے لایلمکو جوہار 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 کی کیا لایلمکو جوہار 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 کی کیا لایلمکو جوہار جوہار తెలంగాణలోని మహిళా సోదరిమనులందరికీ తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ ఆదర్శప్రాయమైన నాయకురాలు ఆనాటి సాయుధ పోరాటంలో అప్పుడున్న నియంతృత్వాన్ని నిరసించి ఎదిరించి తెలంగాణకు స్ఫూర్తినిచ్చిన ఒక అద్భుతమైన వీరవనిత శ్రీమతి ఐలమ్మ గారు అట్లాంటి ఐలమ్మ గారి జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మనం జరుపుకోవడం మొదలుపెట్టినాం తెలంగాణలోని మహానుభావుల్ని గుర్తించుకోవడం ప్రారంభించుకున్నాం ఈరోజు సిరిసిల్లలో ఈ విగ్రహాన్ని కూడా మూడేళ్ల కిందట ఆనాడు మా సోదరుల ఆలోచన మేరకు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం చేసుకున్న తర్వాత ఆనాటి నుంచి ఇలాంటి వరకు ప్రతి సందర్భంలో ఐలమ్మ గారిని గుర్తు చేసుకుంటూ ఎప్పటికప్పుడు వారి స్ఫూర్తి వారి పోరాట నిరతి భవిష్యత్ తరాలకు కూడా గుర్తుండే విధంగా ఆనాడు కేసీఆర్ గారు ఎట్లా అయితే పాఠ్యాంశాల్లో చిట్యాల ఐలమ్మ గారి జీవిత చరిత్రను చేర్చినారు ఆ స్ఫూర్తి నిరంతరం మనందరికీ ఉండే విధంగా ఆనాటి ఆమె తిరుగుబాటు మనందరికీ ఆదర్శంగా ఉండే విధంగా సిరిసిల్ల నడిబొడ్డున బ్రహ్మాండంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు ఇక్కడ వారికి నివాళులు అర్పించడం మరి నాకు గర్వంగా ఉంది ఎందుకంటే ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిన నాయకురాలు ఎంతోమందిని మరి కదిలించిన ఆనాటి పోరాటంలో ఒక వీర వనిత వారికి నా ఘనమైన అర్పిస్తూ వారి స్ఫూర్తి భవిష్యత్తులో కూడా మమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా నిర్వాహకులందరికీ మా సోదరులందరికీ కూడా పేర్కొన్న